శుక్రవారం మాసబ్ ట్యాంక్ జేఎన్టీయూ ఫైనాన్స్ కాలేజీలోని నెహ్రూ ఆర్ట్స్ గ్యాలరీలో Siri painting institute artist welfare association వారి సంయుక్త ఆధ్వర్యంలో సుమారు 25 మంది చిత్రకారులు తమ తమ వర్ణ చిత్రాలను ప్రదర్శనకు పెట్టిన ఎగ్జిబిషన్ ను ప్రారంభించిన భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ ఇలాంటి ఎగ్జిబిషన్లు ఎంతో అవసరమని అందుకోసం సిరి పెయింటింగ్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ స్వామి శివకుమార్ని వారు అభినందించారు. ఈ ప్రదర్శన 3 రోజుల పాటు కొనసాగుతుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో JNAFAU fine arts college principal Anandarao, doctor ప్రీతి సంయుక్తలతో పాటు పలువురు చిత్రకారులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు స్వామి, మా మిస్సెస్ శివకుమారి. ఇద్దరం కూడా దాదాపుగా 35 సంవత్సరాల నుంచి కళామ్మ తల్లి సేవలో నిమగ్నమై మేము మా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాము. మా ప్రయాణం ఈ కోవలో ఎంతోమంది శిష్యులు, ప్రశిష్యులు వారు ఉజ్వల భవిష్యత్తు ఎంతోమంది గొప్పగా రాణించి వారి వారి రంగాల్లో ప్రయోజకులయ్యారు. ఈ విధంగా ఎంతోమంది కొన్ని వేల మందిని శిష్యులుగా తయారు చేసుకుని ఎంతమందికి ఉపాధి అవకాశాలు కలగటం అనేది, వాళ్ళు కలిగించడం అనేది మా ద్వారా వయసులో చిన్నవాళ్ళమైన మాకంటే వయసులో పెద్దవాళ్ళు దాదాపుగా అందరికి కూడా నేను దీంట్లో పాల్గొన్న ఎంతమంది ఆర్టిస్టులకి నేను నా అభినందనలు తెలియపరచుకుంటున్నాను. ఈ విధంగా ఈ రోజున ఈ యొక్క ప్రాంగణంలో జేఎన్ఎఫ్ఏయు కాలేజీలో ఈ ఎగ్జిబిషన్ జరగటం, అదేవిధంగా ఇదే టైంలో ఈ యొక్క 33 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ సిరి ఇన్స్టిట్యూట్కి గుర్తించి ఈ యొక్క JNFAU College of Fine Arts అనేది ముందుకొచ్చి మన యొక్క సేవలను గుర్తించి వారు అఫిలియేషన్ అనేది ప్రసాదించడం అనేది నిజంగా దేవుని యొక్క వరప్రసాదం అని నేను మనస్ఫూర్తిగా మా భార్య భర్తలు ఇద్దరం కూడాను మేము మనవి చేసుకుంటున్నాము. ఈ యొక్క అఫిలియేషన్ తోటి ఇంకా మా యొక్క బాధ్యత పెరిగింది. ఇంకా మున్ముందు కూడా ఇంకా మంచి మంచి విద్యార్థులు మేము తీర్చిదిద్దుతామని సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ నేచర్ మీద జరుగుతున్నటువంటి పెయింటింగ్ ఎగ్జిబిషన్కి శ్రీ మామిడి హరికృష్ణ గారు వచ్చి ఇనాగరేట్ చేయటం అనేది, అలాగే జేఎన్ఏఎఫ్ఏయు ప్రిన్సిపల్ గారు ఎంఎల్ ఆనంద్ గారు, హెడ్ ఆఫ్ the department ప్రీతి సంయుక్త గారు వచ్చి ఈ ఎగ్జిబిషన్ని ఇనాగరేట్ చేశారు. ఇందులో టోటల్గా 25 మెంబర్స్ ఈ నేచర్ పెయింటింగ్లో మా సిరి పెయింటింగ్ ఇన్స్టిట్యూట్ తరపు నుంచి శిక్షణ పొందినటువంటి సీనియర్ ఆర్టిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారండి. ఈ ఎగ్జిబిషన్కి మీరందరూ విచ్చేసి దీనిని విజిట్ చేసి ఈ ప్రకృతి యొక్క సొగసుల్ని మా వాళ్ళు ఏవైతే చిత్రించారో వాటన్ని చిత్రాలను మీరు వీక్షించి ఈ ఎగ్జిబిషన్ వెనక ఉన్నటువంటి మా సిరి ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అటువంటి ముఖ్య సారథులు ఈ అసోసియేషన్ మెంబర్స్ శ్రీ భువేంద్ర గారు, రామారావు గారు, కృష్ణమూర్తి గారు ఎవరైతే ఉన్నారో దీని వెనక ఉండి నడిపిస్తూ ఉన్నారో రథసారథుల్లాగా మా సిరి పెయింటింగ్ ఇన్స్టిట్యూట్ కూడా వెన్నెముకలాగా ఒక బ్యాక్ బోన్ లాగా ఉండేసేసి ముందుకు నడిపిస్తున్నారు. వీళ్ళందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.